మన సోదరుమని కొత్తగా మీరు కూడా ఆలోచన చేసుకోవాలి. రాజకీయంలో అనుభవం ఉన్నట్టు కొత్తగా వచ్చిన వాళ్ళకు కొంత అనుభవం రావాలంటే టైం పడుతుంది. అది ఏది ఉన్నా మన భుజాల మీద ఎత్తుకొని మనమే గోపన్న అనే విధంగా గోపన్న ఆత్మ శాంతి కలగాలి అంటే ప్రతి ఒక్కరూ గోపన్న కావాల్సిందే. రేపొద్దున ప్రతి ఓటుకు గోపన్న చేసినటువంటి అభివృద్ధి నేను చాలామందిని అడుగుతూ ఉంటే గోపన్న చేసిన అభివృద్ధి గురించి చాలా చెప్తా ఉన్నారు. కొన్ని కాలనీలలో మేము రాలేకపోతున్నామన్నా కానీ ఓట్లు మాత్రం వేస్తాం, మాకు చేసిన అభివృద్ధి బ్రహ్మాండంగా చేశాడు, మాకు అందుబాటులో ఉన్నాడు. ఈ రోజు నా దేవుడు తీసుకపోవడం మాకు కూడా బాధ కలుగుతూ ఉంది. ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా మేము చర్యలు చేపడతామని చెప్పడం జరుగుతూ ఉంది. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళవలసిన అవసరం ఉంది. అన్న ఇక్కడ ఒక చిన్న సంఘటన జరుగుతూ ఉంది, నేను చూస్తూ ఉన్నాను జూబ్లీహిల్స్లో. మన బ్యానర్లు ఏమో ఇమ్మీడియట్గా తీసేస్తున్నారు. బీజేపీ బ్యానర్ ఉంటుంది, కాంగ్రెస్ బ్యానర్ ఉంటుంది, ఇంకో పనికిరాని బ్యానర్ ఉంటుంది తప్ప మరి మన బ్యానర్ చూసి ఎందుకు భయపడుతున్నారు మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అర్థం కావట్లేదు. ఆ బ్యానర్లను మా మ్యాక్సిమం మనం ఎక్కడున్న చింపేయడమో ఏదో రకంగా మున్సిపాలిటీ అధికారులు చేస్తూ ఉన్నారు. ఇది ఒక్కసారి మీరు కూడా మున్సిపాలిటీ కమిషనర్తో కానీ ఎవరైతే తీస్తారో సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి నేను తెలియజేస్తాను. ఒక్క డివిజన్లోనే ఈరోజు ఒక రెండు మూడు వందల నాలుగు వందల మంది రాగలిగారంటే గెలిపేమి ఆగదన్నా, కొన్ని కష్టాలు పెడతారు, ఎట్టి పదా గెలుపు ఖచ్చితంగా తీస్తాం. అందులో మా కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీకి సంబంధించినటువంటి తొమ్మిది మంది కార్పొరేటర్లు కూడా ఈరోజు ప్రతి డివిజన్కి వెళ్తూ ఉన్నారు. ఇంకా నేను కూడా ఎంటర్ కాలేదన్నా, ఎందుకంటే మా కార్పొరేటర్లు ముందెళ్ళి ఉన్న సమస్యను పరిష్కరించే బాధ్యత ఎక్కడెక్కడ మైనస్లు ఎక్కడ ప్లస్లు ఉన్న తర్వాత అప్పుడు నేను ఎంటర్ అయ్యేదని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈ ఐదారు రోజుల లోపల మా కార్యకర్తలు, మా డివిజన్ అధ్యక్షులు, మాకున్నటువంటి కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన తొమ్మిది మంది కార్పొరేటర్లు, మీకు తెలుసు మా కార్పొరేటర్ల పనితీరు ఎట్లా ఉంటుందంటే నవరత్నాలు మాకు మీకు తెలుసు. మా హైదరాబాద్ నగరంలో మా కార్పొరేటర్ అంటేనే నవరత్నాలు. పని ఒప్ప చెప్పినామంటే పగడ్బందీగా చేసుకొచ్చేటటువంటి కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళ కింద కార్యకర్తలు ఉన్నారు. నేను మా కార్యకర్తలకు కానీ మా మహిళా సోదరుమణులకు కానీ ఉన్నటువంటి డివిజన్లో ఉన్నటువంటి మా సంజీవ, షరీఫ్ అన్న వీళ్ళందరూ కూడా దయచేసి ఇంకేమైనా చిన్న చిన్నవి ఉంటే జావేద్ భాయ్ ఉన్న పిలువని కొద్ది అర్జెంటుగా. కాబట్టి ముఖ్యంగా మీకు కూడా తెలియజేస్తా ఉన్నాను, షరీఫ్ అంటే ఆయన, సంజీవ్ అంటే ఆయన రేపు పొద్దున్న గేటర్ ఎలక్షన్లో నిలబడని చెప్పారు. కాబట్టి నిలబడేటోళ్ళు పని చేసుకోండి తప్ప వాళ్ళ మీద ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాళ్ళ మీద దృష్టి పెట్టకండి. ఎందుకంటే మేము రేపు పొద్దుగల కార్పొరేటర్గా మేము నిలబడట్లేదు అని ఓపెన్ చెప్పినప్పుడు వాళ్ళకు వాళ్ళే సహకారం మీరు తీసుకొని రేపు ఆ డివిజన్ కూడా ఇప్పుడు ఇది గెలిపించుకుంటే రేపు డివిజన్ కూడా గెలిపించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు పక్కకే మీకు ఉంటాయి. మీకు ఆనుకున్నటువంటి కొన్ని సమస్యలు ఏదైతే కొన్ని కాలనీ వాళ్ళు కూడా నాకు కలవడం జరిగింది రోడ్డు విషయంలో, నీళ్ళ విషయంలో, నాకు వాళ్ళకు కనెక్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా నేను హామీ ఇచ్చడం జరిగింది, చేపిస్తానని చెప్పి ఖచ్చితంగా చేపిస్తాం. కాబట్టి.